ఏయ్! ఏంటి పైకి వచ్చాయండి? ఏం పట్టుకొచ్చా?
మీకోసం పాలకూర పకోడీ.
తెలుసు. ఈ టైంలో పాలకూర పకోడీ తింటుంటే సూపర్గా ఉంటుంది.
లేకపోతే కాదు, ఎంతసేపు అయినా మీరు పైకి వచ్చి ఫోన్ కూడా తెచ్చుకోలేదు.
టెర్రస్ మీద. ఫోన్ తెచ్చుకోలేదు.
మరి ఎలా పిలవాలి మిమ్మల్ని?
మంచి పని చేసావు.
తినండి తినండి, టేస్ట్ చేసి చెప్పండి.
Very good, very good.
ఇదిగో మీకోసం వాటర్ బాటిల్ కూడా తీసుకొచ్చేసాను.
తెచ్చావా?
నేను కూడా ఒకటి.
తిన్నాను, టేస్ట్ చూసి చెప్పండి. బాగున్నా?
చాలా బాగున్నది. కరకరలాడుతూ.
ఇదిగోండి మా ఫ్రిడ్జ్. చాలామంది కామెంట్ పెట్టారండి ఫ్రిడ్జ్ ఒకసారి ఫ్రిడ్జ్ టూర్ చేయమని, అందుకనే చేస్తున్నాను. Bosch కంపెనీ అనమాట. ఇవి అయిపోయే వరకు యూజ్ చేసుకుని తర్వాత మళ్ళీ పొట్టు తీసేసి ఇలా స్టోర్ చేసుకుంటానండి. ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి. ఈ బాక్స్లో ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి. పాలకూర పకోడీ ఏ విధంగా చేయాలనేది కూడా ఈ వీడియో కంప్లీట్గా చూసేయండి. ఇంకెందుకు మరి లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి మా బాల్కనీలో కుండీల్లో వేసి పెంచిన పాలకూర అనమాట. ఎటువంటి మందులు కానీ ఏమీ వేయకోకుండా చక్కగా ఫ్రెష్గా పండించిన ఆర్గానిక్ ఆకుకూర అండి. ఈ ఆకుకూరతోటి నేను ఈరోజు పాలకూర పకోడీ చేస్తున్నాను. ఈ విషయం మా వారికి తెలియదండి. నేను పప్పు ఆకుకూర చేయడం కోసం అనుకుని కబోలు కట్ చేస్తున్నారు. ఇదిగోండి ఇంత కూర అయితే సరిపోతుంది. ఈ ఆకంతా తీసుకుని మనం ఇంట్లో పండించుకున్నదే కాబట్టి 2 సార్లు శుభ్రంగా కడిగితే సరిపోతుందండి. ఇందులో మందులు అవి ఏమీ వెయ్యం కాబట్టి ఫ్రెష్ ఆకు కాబట్టి కొంచెం దుమ్మది ఏమన్నా ఉంటే కనుక పోతుంది అనమాట. 2 సార్లు క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఈ పాలకూర పకోడీ రుచికి చాలా బాగుంటుంది. ఇందులో చక్కగా పచ్చిమిర్చి అవి వేసి చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇదంతా కట్ చేసాను. ఒక బేషన్లో వేసేసుకుని ఈ ఆకుకూరకి పావు కేజీ శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ జల్లెడ గిన్నెలో జల్లించేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉండలు లేకుండా ఉంటాయండి. ఈ పిండి ఫ్రెష్ పిండి అనమాట, ఇంట్లో పట్టించిన పిండి అనమాట. ఇదిగోండి పావు కేజీ శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఏమీ లేవు చూసారా, చాలా ఫ్రెష్ పిండి అండి. ఇప్పుడు అదంతా జల్లించేసిన తర్వాత 3 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి వేసాను. అలాగే పావు టీ స్పూన్ మాత్రమే సాల్ట్ వేస్తున్నానండి. 1 స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు.
ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూను వాము తీసుకుని ఇలా నలిపేసి వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల మనకి ఎటువంటి అజీర్తి లేకోకుండా ఉంటుందండి. అలాగే పావు టీ స్పూన్ కంటే చాలా తక్కువ అనమాట వంట సోడా వేయాలి. వేసిన తర్వాత కలిపేయాలన్నమాట. ఫస్టే నీళ్ళు పోసి కలపకూడదండి. నీళ్ళు పోయకుండా కలిపిన తర్వాత కొంచెం కొంచెం లైట్గా చిలకరించుకుంటూ కలపాలి. ఎందుకంటే పాలకూర ఆల్రెడీ తడిగా ఉంటుంది కాబట్టి ముందే నీళ్ళు పోయకూడదండి. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ తోటి వరిపిండి వేసుకోవాలి. వరిపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటాయన్నమాట పకోడీ. ఇప్పుడు లైట్గా నీళ్ళు చిలకరించుకుంటూ బాగా కలపాలి. ఎక్కువ ప్రెస్ చేసుకుంటూ కలపకూడదండి, ఎందుకంటే పాలకూర పసరవాసన వస్తుంది అనమాట. అందు గురించి లైట్గా మనం ప్రెస్ చేయకోకుండా జాగ్రత్తగా కలపాలి. గట్టిగా కలపాలండి పిండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత కొద్దిసేపు అంటే ఒక పావు గంట సేపు నానాలన్నమాట. ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకుంటే చక్కగా నానిపోయి ఉంటుంది కదా. ఈ లోపల మనం ఆయిల్ స్టవ్ మీద పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలండి. ఆయిల్ బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత పకోడీని ఈ విధంగా వేసుకోవాలండి. ముద్ద ముద్దగా వేయకూడదు. ముద్ద ముద్దగా వేస్తే లోపల ఉడకదనమాట. అందుకని చిన్న చిన్నగా వేసుకోవాలి పకోడీ. మీకు ఆల్రెడీ తెలుసు కదండి పకోడీని ఏ విధంగా వేసుకోవాలో, అలాగే సేమ్ వేసుకోవాలండి. వేసి అప్పుడే గరిటె పెట్టుకోకుండా కొద్దిసేపు వేగాలి. వేగిన తర్వాత అప్పుడు మనం గరిటె పెట్టి మళ్ళీ రెండో వైపుకి ఇలా కలపాలన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఫ్లేము చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించాలి. ఇవి గ్రీన్గా ఉన్నాయి కాబట్టి మనకి కలర్ అంత తొందరగా తెలియదు. అందుకని ఒకటి తీసి మనం వేగింది లేనిది టేస్ట్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు జల్లెడ గరిటెతోటి తీసేసుకుని నూనె అంతా ఓడిపోయిన తర్వాత ఒక టిష్యూ వేసిన ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. ఎంత బాగున్నాయో చూసారా? ఇలాగ చిన్న చిన్నగా వేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా వేసుకుంటేనే లోపల వరకు ఉడుకుతాయి. ముద్ద ముద్దగా కొంచెం పెద్దగా వేసామనుకోండి ఉడకవన్నమాట. ఇంకా ఈ ఆయిల్లో ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే కనుక గరిటెతోటి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండో వాయి వేసుకోవాలండి. రెండో వాయి కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. ఈవినింగ్ టైంలో ఇలాగ కొంచెం అంత పాలకూరతోటి ఇలా వేసుకున్నారంటే ఇంట్లో నలుగురు ఉన్నారంటే హ్యాపీగా తినొచ్చండి. అదే బయట నుంచి తెచ్చుకున్నామంటే బయట కొంచెం అందరికీ సరిపోయేటట్టు కొంచెం సాల్ట్ ఎక్కువే వేసి చేస్తారనమాట. పైగా పాలకూర పకోడీ కూడా బయట దొరకదు మనకి. అందు గురించి ఇంట్లో చేసుకుంటే చక్కగా సాల్ట్ కొంచెం తక్కువగా వేసుకుని మనం నీట్గా చేసుకోవచ్చు. పైగా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు అనమాట.
చూడండి, చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఇలా మధ్యలో కలుపుతూ వేగించాలన్నమాట. లేకపోతే ఒక సైడే వేగిపోతాయి, రెండో సైడు పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత మళ్ళీ ఒక గరిటెతోటి తీసేసుకోవాలి. అంతేనండి, పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఒక్క 15 నిమిషాల్లో నలుగురికి ఈవినింగ్ స్నాక్స్ కింద చేసేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకండి లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి.
నాన్నగారిని సర్ప్రైజ్ చేద్దామా?
లేకపోతే ఎంతసేపు అయింది పైకి వచ్చి, చల్లగాలి కోసం అంటే పైకి వచ్చేసారు.
ఫోన్ కూడా తీసుకురాలేదు.
ఫోన్ కూడా తీసుకురాలేదు. అక్కడ ఉన్నారు విజయ్.
ఓకే ఓకే, మళ్ళీ వెళ్దాం.
ఏయ్! ఏంటి ఏంటి పైకి వచ్చేయండి, ఏం పట్టుకొచ్చావు?
మీకోసం పాలకూర పకోడీ.
తెలుసు. ఈ టైంలో పాలకూర పకోడీ తింటుంటే సూపర్గా ఉంటుంది.
లేకపోతే కాదు, ఎంతసేపు అయింది మీరు పైకి వచ్చి ఫోన్ కూడా తెచ్చుకోలేదు.
టెర్రస్ మీద. ఫోన్ తెచ్చుకోలేదు.
మరి ఎలా పిలవాలి మిమ్మల్ని?
మంచి పని చేసావు.
తినండి తినండి, టేస్ట్ చేసి చెప్పండి.
Very good, very good.
ఇదిగో మీకోసం వాటర్ బాటిల్ కూడా తీసుకొచ్చేసాను.
తెచ్చావా?
నేను కూడా ఒకటి.
తిన్నాన్న, టేస్ట్ చూసి చెప్పండి. ఏమండి, మీ చుట్టూ అంతా ఎగిరిపోతుంది. బాగున్నా?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
బాగున్నాయా? నేను తీసుకున్నదే మీరు తీసుకున్నారు.
మళ్ళీ నీకు పెట్టేస్తున్నా. నానా నువ్వు కూడా రా.
చాలా బాగున్నాయి.
టెర్రస్ మీద భలే అంతా భలే పట్టుకొచ్చావా నువ్వు. ఈ టైంలో మేము పైకి తిరుగుతూ ఉంటారని కూర్చొని నాన్న
ఈ టైంలో మీరు పైన తిరుగుతూ ఉంటాం కదా.
భలే పట్టుకొచ్చావే నువ్వు.
మీరు ఈ టైంలో పైన తిరుగుతారని తెలుసు నాకు. ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు అంటే ఎక్కడికే వచ్చారని అనుకున్నాను, అందుకే నీకు తీసుకొచ్చాను.
ఫోన్ అసలు మా చేతులు ఎందుకు మళ్ళీ టెర్రస్ మీద వస్తా.
కానీ మరి వెనక్కి తిరిగి కూడా చూసుకోవాలి, ఎవరు వస్తున్నారు ఏంటి అనేది. మేము దగ్గరికి వచ్చి ఇలా అనే వరకు కూడా మీకు అసలు తెలియలేదు.
ఎవరు వస్తున్నారండి? హైదరాబాద్ సిటీ సరదాగా చూస్తున్నాను.
సడన్గా వచ్చి భయపడ్డాను అనుకో నేను.
అబ్బో! సర్లేండి, దిష్టి తీసేస్తానులేండి సాయంకాలం.
అబ్బా సరే అయితే చాలా బాగున్నాయి.
ఒక 2 కేజీలు స్వీట్ పెట్టరండి. స్వీట్ దిష్టి తీసేసి మేము తినేస్తాం.
మీరు తినేస్తారు.
ఎంత హాయిగా ఉందండి బాబు.
ఎంత హాయిగా ఉంది మరి.
ఈ టైంలో చాలా బాగుంటుంది పైన.
ఈ సడన్గా సర్ప్రైజ్ చేస్తాం అనుకోలేదు మరి నేను.
మీరు పాలకూర కోయమన్నాను కదా మిమ్మల్ని. పాలకూర కోయటం కూరకేమో అనుకున్నారు కదా మీరు.
పప్పులు వేస్తావేమో అనుకున్నాను నేను.
చూసారా మా వారికి ఎంత సర్ప్రైజ్ ఇచ్చాను. కూరలో పప్పులో వేస్తానని అనుకున్నారంట. చాలా బాగా కుదిరినాయండి పాలకూర పకోడీకి. అస్సలు సాల్ట్ మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. పాలకూర ఉప్పుగా ఉంటుంది. అలాగే శనగపిండి కూడా తొందరగా కొంచెం సాల్ట్ ఎక్కువైందంటే మాత్రం ఉప్పు కష్టమైపోతుంది అనమాట. అందుకని అస్సలు తినలేము.
అసలు తినలేము పకోడీ ఉప్పుకుంటేనే.
అందుకని చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఓకే అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో చక్కగా ఈ టెర్రస్ మీద ఈవినింగ్ టైంలో ఇప్పుడు 5:30 అయిందండి టైము. చక్కగా ఆహ్లాదకరంగా ఉందన్నమాట. పైన సరదాగా పైకి వచ్చి మేము పాలకూర పకోడీ తింటున్నాం.
భలే పట్టుకొచ్చావా.
ఇదిగోండి, ఎంత బాగుంటుందండి సర్ప్రైజ్గా ఇలాగా చల్లటి గాల్లో కూర్చున్న వాళ్ళకి వేడివేడి పకోడీ తీసుకొస్తే చాలా బాగుంటుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి వేడంతా చల్లారిపోయింది.
పర్లేదు, అనేకాని కరకలు బాగుంది.
బాగుందండి. ఈరోజు తినండి, మీకోసమే కదా తీసుకొస్తా.
ఇంకోటి తీసుకుంటాను మరి నేను మన కోసమే. ఓకే ఓకే,
మరి నాకు
తిన్నా. మా చిన్నమ్మాయికి ఇంట్లో పెట్టేశానండి. పెట్టేసి ఇలా తీసుకొచ్చామన్నమాట. తక్కువ వేసాను, ఎందుకంటే ఉన్నది నలుగురమే కదా. మరీ ఎక్కువ తింటే శనగపిండి గ్యాస్ ఫామ్ అవుతుందని తక్కువ తక్కువ చేస్తానన్నమాట. ఓకేనండి. ఈరోజు మన ఛానల్లో ఫ్రిడ్జ్, మేము కొత్త ఫ్రిడ్జ్ తీసుకున్నామండి. ఫ్రిడ్జ్ కూడా కొంతమంది ఈ వీడియో చేసి చెప్పమన్నారు, అందుకని అది కూడా చూపించడం జరుగుతుంది అనమాట. ఓకే అండి. వైట్ ఛానల్ ఎంత బాగుందో చూడు.
చాలా బాగుంది. ఈ టెర్రస్ మీద ఎలా నడుస్తూ ఈ పాలకూర పకోడీ తింటే అద్భుత.
అద్భుత. వెళ్దాం మరి కిందకి.
నలుగురు ఆడవాళ్ళతో వస్తే ఓ ముచ్చట్లే కదా, ఇంకా
ఇదిగో అలా కాదు, ఈ మాట మన వాళ్ళు వినాలి, అప్పుడు చెప్తారు మీ సంగతి.
ముచ్చట్లు ఒకటే ఉండదు ఇంకా.
తిన్నారా మరి ఇంకా? ఇదిగోండి ఫ్రిడ్జ్ టూర్ చేద్దామని ఇక్కడ ఫ్రిడ్జ్ దగ్గర నిలబడ్డాను అనమాట. ఎందుకనంటే మన వాళ్ళు చాలామంది మీ ఫ్రిడ్జ్ బాగుందండి, ఫ్రిడ్జ్ మీద ఫ్రిడ్జ్ టూర్ చేయండి అని అడిగారు. అందు గురించి ఫ్రిడ్జ్ ఒకసారి మీ అందరికీ చూపిందామనేసి ఈరోజు ఫ్రిడ్జ్ టూర్ చేస్తున్నానండి. ఇదిగో చూడండి, Bosch company అనమాట. త్రిబుల్ డోర్ ఫ్రిడ్జ్ అండి. ఇది చాలా పెద్ద ఫ్రిడ్జ్ అండి, 364 లీటర్స్ అనమాట. ఇదిగోండి, అలా మనకి స్టాండర్డ్గా ఇంట్లో ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద ఫ్రిడ్జే తీసుకున్నాం. మాకు ఇంతకు ముందు ఉండే ఫ్రిడ్జ్ చాలా చిన్నదండి, ఎక్కువ స్టోర్ చేసుకోవడానికి కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి కొంచెం పెద్దది తీసుకున్నాం అనమాట. ఇలా చేతులు అవి పెట్టేస్తాం కదండి, చేతులు పెట్టినప్పుడు ఇలా కొంచెం మచ్చలు పడిపోతూ ఉంటాయి. అందుకని కనీసం ఒక 2 డేస్కి ఒకసారైనా ఇలాగా కోలిని పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్. ఇప్పుడు మీకు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూపిస్తానండి, ఏం భయపడకండి మా ఫ్రిడ్జ్ చూసి. ఇంకా నేను చాలా వరకు స్టోర్ చేయలేదు ఇందులోని, సింపుల్గానే కొన్ని మాత్రమే పెట్టాను అనమాట. ఇందులో ఐస్ క్రీములు, అలాగే మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సినవన్నీ కూడా ఇందులో స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే పెద్దగా ఏమీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టను. ఓకే, ఎప్పటికప్పుడే సింపుల్గా తెచ్చుకుంటామండి మేము, కొంచెం కొంచెం తెచ్చుకుని యూజ్ చేసుకుంటాం అనమాట. ఇదిగోండి ఈ ఫ్రిడ్జ్ అయితే సెకండ్ డోర్ వచ్చేసి దీన్ని అయితే ఫ్రీజర్గాను యూజ్ చేసుకోవచ్చు, అలాగే నార్మల్ ఫ్రిడ్జ్గాను కూడా యూజ్ చేసుకోవచ్చు. మేమైతే ఫ్రిడ్జ్గానే యూజ్ చేసుకుంటున్నామండి. ఇందులో పాల ప్యాకెట్లని, చిన్న చిన్న పచ్చళ్ళని, ఇటువంటివన్నీ. ఇప్పుడు మనం చికెన్ తీసి తెచ్చుకున్న తర్వాత కొంచెం టైం పడుతుంది, ఒక 4-5 గంటలు టైం పడుతుంది కుక్ చేయడానికి అని అనుకున్నప్పుడు ఇందులో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. అదే మనకు 2-3 రోజులు నిలబెట్టుకోవాలని అనుకున్నప్పుడు ఇందులో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఐస్ పడుతుంది, ఇదేమో మామూలు నార్మల్ అనమాట, కూల్ అవుతుంది అంతే. ఓకే, మేమైతే కూలింగ్గానే ఉంచామండి. ఇది రెండు విధాలుగానే మార్చుకోవచ్చు. అయితే మేము కూలింగ్గానే ఉంచామన్నమాట. లోపల ఉంటుందండి, లోపల ఉంటుంది మనం సెట్ చేసుకోవడానికి. ఇదిగోండి లోపల సెట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఉంది, అక్కడ సెట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎలా కావాలంటే అలాగా అక్కడ సెట్ చేసుకోవచ్చు. ఓకే, మాకైతే డీప్ ఫ్రిడ్జ్ పెద్ద అవసరం లేదండి. నేను ఎక్కువగా ఇదిగోండి మనం ఎక్కువసేపు డోర్ ఓపెన్ చేసి ఉంచితే మనకి ఇలా సౌండ్ వస్తుంది. ఇక్కడ బటన్ ప్రెస్ చేసామంటే మళ్ళీ రీఓపెన్ అవుతుంది అనమాట. నేనైతే డీప్ ఫ్రిడ్జ్ ఎక్కువ యూజ్ చేయనండి, ఎప్పటికప్పుడే ఫ్రెష్గా తెచ్చుకుంటాము. ఫ్రిడ్జ్ ఎక్కువ యూజ్ చేస్తాను, అందుకని దీన్ని ఫ్రిడ్జ్గానే ఉపయోగిస్తున్నాను. ఇదిగోండి కొన్ని పచ్చడి డబ్బాలు, అలాగే పాల ప్యాకెట్లు, ఎగ్స్ అని ఇటువంటివన్నీ స్టోర్ చేస్తానండి. ఇదిగోండి చింతపండు కూడా, చింతపండు అండి. ఇదిగోండి రాజమండ్రి నుంచి చింతపండు తీసుకొచ్చాము, ఒక 4 కేజీలు. అదంతా నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసేస్తాను. ఇదిగోండి ఒక్కొక్కటి హాఫ్ కేజీ అనమాట. ఇలాగా వాడతానమాట. అయిపోయినప్పుడల్లా ఒక్కొక్క హాఫ్ కేజీ బయటికి తీసుకుని ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను.
ఇలాగ ఇక్కడ పాల ప్యాకెట్లని, అలాగే ఎగ్స్, ఇలాగ పచ్చడి బాక్సులని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివన్నీ కొన్ని స్టోర్ చేస్తానండి. ఇది అయిపోయింది. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం పెద్ద ఫ్రిడ్జ్ అనమాట. ఇదిగోండి ఇలా సర్దుకున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ వెజిటేబుల్స్, అలాగే ఇదిగోండి పువ్వులు ఈరోజే మార్కెట్ నుంచి తీసుకొచ్చాము దేవుడికి పువ్వులు. ఇదిగోండి ఆకుకూరలు కాయగూరలు కొన్ని ఇక్కడ పెడతాను. అలాగే ఇదిగోండి 1 2 3 3 అరలు అనమాట. ఇదిగోండి పైన అన్ని పొడులు ఇలాంటివన్నీ పెట్టుకుంటానండి కొన్ని కొన్ని. ఇదిగోండి వెల్లుల్లి కూడా చక్కగా ఒలిసేసి పెట్టుకుంటాను కొన్ని. ఇవి అయిపోయే వరకు యూజ్ చేసుకుని తర్వాత మళ్ళీ పొట్టు తీసేసి ఇలా స్టోర్ చేసుకుంటానండి. ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి కొన్ని కొన్ని ఒక్కొక్కసారి చేసుకుని పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. అలాగే ఈ బాక్సులు ఇంకా ఏవేవో ఉంటాయనుకోండి అందులోని. ఇదిగోండి పల్లి పొడి, అలాగే నువ్వుల పొడి అలాగా ఇక్కడ పెట్టుకున్నానండి. ఇదిగోండి బాక్సులు చూడండి, ఈ బాక్సులు ఆన్లైన్లో బుక్ చేశాను. ఇదిగోండి పచ్చిమిర్చి, ఇదిగోండి మనకి ఇలా ఓపెన్ చేసి ఎక్కువసేపు ఉంటే ఇలాగ సౌండ్ వస్తుంది అనమాట, డీప్ సౌండ్. ఇదిగోండి ఇలాగే ఒక్కొక్క బాక్స్లోని పచ్చిమిర్చి, అలాగే ఓ బాక్స్లోనేమో కరివేపాకు, ఓ బాక్స్లో కొత్తిమీర, ఓ బాక్స్లోనేమో పుదీనా ఇలా వేస్తానన్నమాట.
అలాగే ఒక బాక్స్లోనేమో యాపిల్స్, ఒక బాక్స్లోనేమో టమాటోలు ఈ విధంగా వేసి పెట్టుకుంటానండి.
మాకు ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకొచ్చి ఇలాగ ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట. ఎక్కువ రోజులు అంటే 1 వీక్ 10 డేస్ అలాగా కాయగూరలు తీసుకొచ్చి పెట్టమండి. ఇదిగోండి స్వీట్ బాక్సులు, అలాగే ఇక్కడ ఈ పక్కనే స్టోర్ చేశాను. అలాగే ఇదిగోండి ఏమన్నా కొంచెం మిగిలిపోయి ఉంటాయి కదా, అటువంటి ఏమన్నా ఇక్కడ పెడతానన్నమాట. ఇదిగోండి నిమ్మకాయలు, అలాగే ఇంకా ఏమో ఉంటాయి కదండి. ఇదిగోండి కీర, క్యారెట్ ఇవన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. ఇంకా నేను సరిగ్గా సర్దుకోలేదండి, ఎందుకంటే నేను హడావుడిగా ఉంటాను, అందు గురించి ఎక్కువ సర్దలేదు. ఇదిగోండి ఇవేంటనుకుంటున్నారు, ఇవి ములక్కాళ్ళు అండి. ములక్కాళ్ళు ఇలా పేపర్ని చుట్టేసి ఇలాగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా పెట్టామనుకోండి, మనకి 1 వీక్ వరకు కూడా పాడవకోకుండా ఉంటాయి. కవర్లో కంటే ఇలా పేపర్లో చుడితేనే నిల్వ ఉంటాయి అన్నమాట ములక్కాళ్ళు. అదండి. ఇదిగోండి మా మనవడు వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చిన వెంటనే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసుకుంటాడు, అమ్మమ్మ చాక్లెట్లు ఉన్నాయా లేదా అని చూసుకుంటూ ఉంటాడు అనమాట. అందు గురించి కొంచెం చాక్లెట్లు అవి స్టోర్ చేసి పెడతామండి. చక్కగా అలా తీసుకుని తింటుంటే మాకు చాలా ఇష్టం <laughs> పిల్లలు. ఓకే, అలాగే ఎవరన్నా సడన్గా వచ్చారనుకోండి, వాళ్ళకి ఎండను వస్తారు కదా, ఎండను వచ్చినప్పుడు ఇలాగే వాళ్ళకి ఇష్టమైన కూల్ డ్రింక్ ఏదైనా తాగుతారని అలాగే చిన్న చిన్న బాటిల్స్ మాత్రమే తీసుకొచ్చి పెడతామండి. ఇలా చూడండి పెద్ద బాటిల్స్ అంటూ ఏమీ లేవు. ఇంతేనండి మా ఫ్రిడ్జ్ ఇలా ఉంటుందన్నమాట.
ఇంకా మిగిలినవన్నీ ఇంకా సాస్ అని, సోయా సాస్ అని ఇటువంటివన్నీ కామన్, ఇంకా అటువంటివన్నీ స్టోర్ చేసి పెడతాను. మేము ఫ్రిడ్జ్లో కొంచెం కూరగాయలు అవి చాలా తక్కువ వాడతామండి. ఎందుకంటే ఎక్కడంటే అక్కడే దొరుకుతున్నాయి కదా వెజిటేబుల్స్, అందు గురించి ఎక్కువ తీసుకుని తెచ్చుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయము. మాకు 2-3 రోజులకు ఒకసారి కావాల్సినవి మాత్రమే తీసుకొచ్చి పెడతామన్నమాట. ఈ బాక్స్లో ఎవరికైనా కావాలంటే మేము ఆన్లైన్లో బుక్ చేసాం కదండి, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి. చాలా బాగుంటాయండి ఇవి. కవర్లో కట్టేసి పెట్టుకుని అల్లరిచిల్లరగా ఉంచుకోవడం కంటే ఇలా బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి 6 బాక్సులు వచ్చినాయి. ప్రైజ్ ఎంత నాకు అంత గుర్తులేదు. మేము 6 బాక్సులు ఆర్డర్ పెట్టామండి. ఎలా ఉంటాయి ఏంటో చూద్దామని ఫస్ట్. ఇవైతే చాలా బాగున్నాయి. ఇదిగోండి చక్కగా ఒక్కొక్క ఐటము ఇలా బాక్సులో పెట్టేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది మనకి ఫ్రిడ్జ్. కవర్లో కట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. ఇంకో 6 బాక్సులు ఆర్డర్ పెట్టానండి, ఇంకా రాలేదు. అవి వచ్చిన తర్వాత కూడా ఈ కవర్లన్నీ కంప్లీట్గా తీసేసి మొత్తం బాక్సులు స్టోర్ చేసేస్తాను అనమాట ఫ్రిడ్జ్లోని. నీట్గా ఉంటుంది మనకి ఫ్రిడ్జ్. కరెంట్ ఎక్కువగా కాలుకోకుండా ఉండాలి అంటే చాలా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఫ్రిడ్జ్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది తర్వాత చూపిస్తానండి. ఇప్పుడైతే మేము 2 మంత్స్ అయింది కాబట్టి మాకు చాలా నీట్గా ఉంది కాబట్టి ఇంక నేను ఇప్పుడైతే క్లీనింగ్ వీడియో ఏమీ చూపించట్లేదు. అదిగోండి Bosch కంపెనీ అండి. అక్కడ సెట్ చేసుకోవాలండి మనం, మనకి ఎంత టెంపరేచర్ కావాలి అనేది అక్కడ సెట్ చేసుకుంటే ఆ విధంగా పనిచేస్తుంది అనమాట.
ఈ ఫ్రిడ్జ్ ఆన్లైన్లో బుక్ చేసామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో అమెజాన్ లింక్ ఇస్తాను, తీసుకోండి. దీని ఖరీదు వచ్చేసి 48,000.
వీడియో ఓకేనా? ఫ్రిడ్జ్ ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనండి. దీని ప్రైస్ వచ్చేసి 48,000 అనమాట, Bosch company. అదండి ఈవేళ వీడియో. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఫ్రిడ్జ్ మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి కామెంట్ రూపంలో, ఓకేనా? Thanks for watching. Bye.